మీరెప్పుడైనా పర్వతాన్ని శివలింగంగా పూజించారా? ఇది అరుణాచలేశ్వర ఆలయం, తమిళనాడులోని తిరువణ్ణామలైలో ఉంది. ఇక్కడ భక్తులు 14 కిలోమీటర్లు గిరిప్రదక్షిణ చేస్తారు. గిరిప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకు దారిలో 8 లింగాలు కనిపిస్తాయి. వాటి రహస్యం తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిది ఇంద్రలింగం, తూర్పు దిక్కుంటుంది, నాయకత్వం, ఖ్యాతి లభిస్తుంది. రెండవది అగ్నిలింగం, ఆగ్నేయం దిక్కుంటుంది, ధైర్యాన్ని పెంచుతుంది, భయం తొలగిస్తుంది. యమలింగం దక్షిణం దిక్కుంటుంది, రోగాలు ప్రమాదాల నుండి రక్షిస్తుంది. నాలుగవది నైరుతి లింగం, నైరుతి దిక్కు ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఐదవది వరుణలింగం, ఇది పడమర దిక్కుంటుంది, మనశ్శాంతిని ఆత్మశుద్ధిని పెంచుతుంది. ఆరవది వాయులింగం, వాయువు దిక్కు ఉంటుంది, ఆరోగ్యం, స్పష్టమైన ఆలోచనలను తెప్పిస్తుంది. ఏడవది కుబేరలింగం, ఉత్తరం దిక్కుంటుంది, ధన సంపద, ఐశ్వర్యం కలిగిస్తుంది. ఎనిమిదవది ఈశానలింగం, ఈశాన్యం దిక్కుంటుంది, ఆధ్యాత్మిక ఎదుగుదల, దివ్యశక్తి ఇస్తుంది.